ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్టులు నర్సీపట్నంలో ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. కొత్త అక్రిడేషన్లను వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జర్నలిస్టులు నర్సీపట్నంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి స్వామి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రంలో ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఉంటే గత ప్రభుత్వ హయాంలో కేవలం తొమ్మిది వేల మందికి మాత్రమే అక్రిడేషన్లు ఇచ్చారని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి స్వామి అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం దాటిపోతున్నా పాత అక్రిడేషన్లనే కొనసాగిస్తున్నారని, కొత్తవి ఇంకా మంజూరు చేయకపోవటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి స్వామి మాట్లాడుతూ తక్షణం కొత్త అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అక్రిడేషన్ కమిటీలలో జర్నలిస్టు యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలని, జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ పథకాన్ని పునరుద్ధరించాలని, జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ సంబంధించి ఒక పర్యవేక్షక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని, జర్నలిస్టులందరికీ కూటమి పార్టీలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి Kishore, Narsipatnam press club secretary Babji, electronic media association Narsipatnam area committee అధ్యక్షుడు విజయ్, కార్యదర్శి Srinivas Varma, Narsipatnam press club joint secretary Pasupuleti Prabhakar, ఉపాధ్యక్షుడు రామకృష్ణ, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యవర్గ సభ్యుడు అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్రవ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా జర్నలిస్టుల సమస్యలకు సంబంధించి అన్ని మండల కేంద్రాల్లోని ఈవేళ వినతిపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రెండు కేబినెట్ సమావేశాల్లో జర్నలిస్ట్ అక్రిడేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని ఎజెండాలో చేర్చినప్పటికీ చర్చించకపోవడం, ఏడాది కాలం దాటుతున్న జర్నలిస్ట్ లిక్విడేషన్కి సంబంధించి సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఈవేళ ఏపీయూడబ్ల్యూజే ఉద్యమం బాట పట్టింది. ఈ సందర్భంగా కొన్ని డిమాండ్లతోటి అధికార యంత్రాంగానికి వినతిపత్రాలు సమర్పిస్తున్నాం. దశలవారీ ఆందోళనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని తొలి దశలో ప్రారంభించాం. ప్రభుత్వం స్పందించాలి, లేదంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. డిమాండ్లకు సంబంధించి పాత అక్రిడేషన్ గడువుని ఇంకా పొడిగించవద్దని కోరుతున్నాం. రాష్ట్ర జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్ట్ సంఘాలకి ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ని మరింత పారదర్శకంగా అమలు చేయాలి. ఈ పథకం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అమల్లో అనేక సమస్యలు జర్నలిస్టులకు ఎదురవుతున్నాయి కాబట్టి ఒక త్రైప త్రైపాక్షిక పర్యవేక్షక యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తుంది. వర్కింగ్ జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తిరిగి ప్రభుత్వం పునరుద్ధరించాలని కోరుతున్నాం.
గడిచిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఏడాది కాలం గడుస్తున్నా దీనికి సంబంధించి కదలిక లేదు కాబట్టి జర్నలిస్టులకి తక్షణమే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి సమస్య మీద ప్రభుత్వం దృష్టి సారించి అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో విశ్రాంత పాత్రికేయులకు పెన్షన్ పథకాన్ని అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా విశ్రాంత జర్నలిస్టులకి పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ demand చేస్తూ ఈరోజు అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది.